హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో పంతొమ్మిదవ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజుకి, అంగిరసుడు ధనలోభుడికి చెప్పే విషయాలన్నిటినీ ఇలా చెప్తున్నాడు. నారదుడు జగత్తులో ఉన్న ప్రజల్ని రక్షించమని కోరితే శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చి నైమిశారణ్యంలో మహామునుల ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు ఆ మునులందరూ శ్రీ మహావిష్ణువుని, శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా ఎంతో సంతోషంగా స్తుతించారు. అలా మునులందరూ కలిసి ఆ చిదానందుడైన శ్రీ మహావిష్ణువుని స్తోత్రం చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడనే ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రాలుగా కలవాడివని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులతో సర్వదా పూజింపబడేవాడివని, నిత్యుడవని, నిరాకారుడవని సర్వజనుల చేత స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడివైన ఓ నందనందన, మా స్వాగతాన్ని స్వీకరించు. నీ దర్శన భాగ్యం వల్ల మేము, మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలు అన్నీ పవిత్రాలయ్యాయి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుంచి బయటపడలేకుండా ఉన్నాము. మమ్మల్ని ఉద్ధరించు. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శనాన్ని పొందలేడు. నీ భక్తులకి మాత్రమే నువ్వు కనిపిస్తావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషీకేశ, నన్ను కాపాడు అని మైమరచి స్తోత్రం చేస్తే ఆ శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనాలకి నేనెంతో సంతోషించాను. నీకిష్టం వచ్చిన వరాన్ని కోరుకో అని పలికాడు. అప్పుడు ఆ జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుని కాలేక శ్లేష్మంలో పడిన ఈగలాగా కొట్టుకుంటున్నాను. కాబట్టి నీ పాదపద్మాలపైనే నా ధ్యానం ఉండేటట్లుగా అనుగ్రహించు, మరేదీ నాకు అక్కర్లేదు అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమే వరమిచ్చాను. అదీ కాకుండా మరొక వరం కూడా కోరుకో, ఇస్తాను. ఈ లోకంలో అనేక మంది దురాచారులై, బుద్ధిహీనులై అనేక పాపకార్యాల్ని చేస్తున్నారు. అటువంటి వారి పాపాలు పోవడానికి ఒక వ్రతాన్ని కల్పిస్తున్నాను. ఆ వ్రతాన్ని సర్వజనులు ఆచరించవచ్చు. శ్రద్ధగా విను. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితంగా పాలసముద్రంలో శేషశయ్య మీద పవళిస్తాను. తిరిగి కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తాను. కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి వరకు ఉన్న నాలుగు మాసాలకి చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేసే వ్రతాలు నాకు చాలా ప్రీతికరం. ఈ వ్రతాలు చేసేవారికి సకల పాపాలు నశించి నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాస్య వ్రతాలు చెయ్యని వారు నరక కూపంలో పడతారు. ఇతరుల చేత కూడా ఆచరింపచేయాలి. దీని మాహాత్మ్యం తెలిసి కూడా వ్రతం చెయ్యని వారికి బ్రహ్మహత్యాది పాతకాలు కలుగుతాయి. వ్రతం చేసిన వారికి జన్మ, జర వ్యాధుల వల్ల కలిగే బాధలు ఉండవు. దీనికి నియమితంగా ఆషాఢశుద్ధ దశమి మొదలుకుని ఆకుకూరల్ని, శ్రవణశుద్ధ దశమి మొదలుకొని పప్పు దినుసుల్ని విసర్జించాలి. వాటిని వాడకూడదు. నా మీద భక్తి కలవారిని పరీక్షించడం కోసం నేనిలా నిద్ర అనే నెపంతో శయనిస్తాను. ఇప్పుడు నువ్వు చేసిన స్తోత్రాన్ని త్రిసంధ్యలలోనూ భక్తి శ్రద్ధలతో పఠిస్తే వారు నా సన్నిధికి నిశ్చయంగా వస్తారు అని శ్రీమన్నారాయణుడు మునులకి బోధించి శ్రీ మహాలక్ష్మితో కలిసి పాలసముద్రానికి వెళ్ళి శేషపాన్పు మీద పవళించాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలైన మునులకి చాతుర్మాస్య వ్రతాన్ని, దాని మాహాత్మ్యాన్ని ఉపదేశించాడు. ఈ వృత్తాంతాన్ని అంతటినీ అంగిరసుడు ధనలోభుడికి తెలియజేశాడు. అదే నేను నీకు వివరించాను. ఈ వ్రతాన్ని ఆచరించడానికి స్త్రీ పురుష భేదాలు లేవు. అన్ని జాతుల వారు చేయవచ్చు. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారం మునిపుంగవులందరూ కూడా ఈ చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్ళారు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి వివరించాడు. ఈ విధంగా కార్తీక పురాణంలో పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తమయ్యింది. తర్వాతి భాగంలో ఇరవయో అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. హరి ఓం.